హాయ్ అండి, మనం అయితే మాత్రం కొత్తగా మనకి everyday cooking restuarent అయితే ఓపెన్ చేయడం అంటూ కూడా జరుగుతుంది అనమాట. ఇంకా దీని అడ్రస్ వచ్చేసరికి మనకి అనకాపల్లిలోనండి, విశాఖ డిస్టిక్ వస్తుంది. అనకాపల్లిలోని ఈ పోడుమడక రోడ్లోని బెనర్జీ హాస్పిటల్కి కొంచెం పక్కన అయితే ఉంటుందన్నమాట. మనకి everyday cooking family restaurant, అదేవిధంగా everyday cooking మెస్ అంటే భోజనం హోటల్ కూడా పెట్టడం అంటూ కూడా జరిగిందండి. మీకైతే నేను ఒకటి ఒకటి చూపిస్తాను. అలాగే మనకి 26వ తారీఖు అయితే ఓపెనింగ్ అయితే ఉందన్నమాట. కాబట్టి మీ అందరూ కూడా దయచేసి 26వ తారీఖు అందరూ నాకైతే సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేనైతే మరీ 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 కోరుకుంటున్నాను అండి. ఇప్పుడు నేను దీనికోసం మనకి బయట బోర్డు అయితే చూశారు కదండి, ఆ బోర్డు అనేది ఎలాగుందంటే అసలు చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఎందుకంటే బోర్డు అయితే మాత్రం ఈ విధంగా ఉంటుందండి. ఇది డైరెక్ట్గా మెయిన్ రోడ్లోనే ఉంటుంది. తర్వాత ఇంకా ఎంట్రన్స్ వచ్చేసరికి అయితే ఇదిగోండి ఇలాగొచ్చి ఇదండి ఫైనల్గా అయితే. ఇదిగోండి ఇప్పుడు ఒక్కసారి మన రెస్టారెంట్ అయితే చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా మొత్తం డైనింగ్ అనమాట. ఇది చూస్తున్నారు కదండి, మొత్తం కూడా అసలు ఏ విధంగా ఉందో. ఇదంతా కూడా డైనింగ్ కోసం అయితే ఒక ఫ్యామిలీ రెస్టారెంట్ లెక్క అయితే మనము సెట్ చేయడం అంటూ కూడా జరిగిందనమాట. ఈ ఫ్యామిలీ రెస్టారెంట్కి సంబంధించేసరికి మనకి A to Z అండి, ఇండియన్ కానీ తందూరి కానీ చైనీస్ కానీ ఇలాగ ప్రతి ఐటెం కూడా మనకైతే చాలా వరకు అందుబాటులో అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను మీకు ఇది రెస్టారెంట్ కదండి, తర్వాత మెస్ కూడా నేను చూపిస్తాను రండి. ఇప్పుడు మీకు మెస్ అండి, ఇది మెస్లోకి వచ్చేసరికి మనకి ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ప్రజెంట్లో అయితే మనం మెస్ సెటప్ అయితే ఇలా చేసామన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు ఆల్రెడీ ఇంకా ఓపెనింగ్ కాలేదు కనుక నేను ఒక్కొక్క టేబుల్ పైన ఏవైతే ఉన్నాయో మనకి కర్రీస్ కానీ, సాంబార్కి కానీ, అదేవిధంగా కారం పొల్లుకి కానీ, మామిడికాయ చట్నీకి కానీ, ఈ సెటప్ అంతా కూడా ఈ విధంగా అయితే ప్రతి టేబుల్ని కూడా సెట్ చేసుకొని ప్రతిదీ కూడా ఈ విధంగా అయితే చేయడం అంటూ కూడా జరిగిందనమాట. మనకి ఎలా కావాలంటే అలాగా మెస్సులను కూడా ఒక నెంబర్ 1 భోజనం అందించాలని చెప్పేసి మెస్సును అయితే సపరేట్గా ఒక వెజ్ సెక్షన్ లాగా అయితే సపరేట్గా వదిలిపెట్టేసండి, ఒక మంచి భోజనం పెట్టాలనే ఉద్దేశంతో. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మనం రెస్టారెంట్లోకి అయితే పోయి మాట్లాడుకుందాం. మెస్ అయితే చూశారు కదండి, మెస్ అయితే మాత్రం అలాగుందన్నమాట. ఇదంతా ఒక మెస్ సెటప్లాగా అయితే చేయడం అంటూ జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి నాకు ఎడిటింగ్కి సంబంధించేసరికి ప్రాసెస్ ఏ విధంగా అంటే ఎడిటింగ్ మొత్తము ఇక్కడే అండి. మనకి యూట్యూబ్ ఛానల్కి సంబంధించేసరికి ఎడిటింగ్ మొత్తం కూడా ఇక్కడ అవుతుంది అనమాట. దీంతోపాటు దాని పక్కనే ఈ విధంగా క్యాష్ కౌంటర్ని అయితే సెట్ చేయడం అంటూ కూడా జరిగింది. దీని తర్వాత నేను మీకు కిచెన్ కూడా చూపిస్తాను అండి. ఇది కిచెన్ ఎంట్రన్స్ అనమాట. ఇదైతే ప్రజెంట్లో అయితే మా కిచెన్ అండి. కిచెన్లోకి ఎంట్రన్స్ అయిన తర్వాత అయితే మాత్రం ఈ విధంగా ఉంటుందన్నమాట. కానీ ఒక్కొక్క ఐటెంని కూడా మేము ఎలాగా సెటప్ చేసుకున్నామంటే అసలు కిచెన్ కూడా చాలా పెద్ద విశాలవంతమైన కిచెన్ అండి. దీనికి సంబంధించేసరికి మనకి చూడండి, ఇక్కడ నుంచి అయితే మీకు వరుసగా నేను చూపిస్తాను. ఇది ఏదైతే ఉందో ఇది ఒక మోరీ సెటప్ అండి. అంటే మనకి గిన్నెలు కడగడానికి కానీ దేనికైనా సరే ఉపయోగపడేటట్టయితే ఈ టైప్లో ఇక్కడ సెటప్ అయితే చేసుకున్నాము. కొన్ని కడిగిన గిన్నెలు ఉన్నాయి ఇక్కడ. ఇదంతా కూడా మనం ఒక సెటప్ అయితే చేసుకోవాలండి. దీని తర్వాత వచ్చేసరికి ఇది ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా చైనీస్ కింద అయితే వదిలేసాం అన్నమాట ఒక బెట్టిని. ఇది ఈ పార్ట్ లాగా చైనీస్ సెటప్. అదేవిధంగా చైనీస్ వాళ్ళకి సంబంధించేసరికి వర్కింగ్ టేబుల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా సపరేట్గా ఉన్నాయి. దీంతో పాటు మనకి ఇక్కడ ఇండియన్ అనమాట. ఇండియన్కి సంబంధించి ఇండియన్ వర్కింగ్ టేబుల్ ఉంటుంది. ఇండియన్తో పాటు మనకి ఇండియన్ సెటప్ కూడా ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ నుంచి ఈ పార్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా సౌత్ ఇండియన్కి ప్లస్ బిర్యానీకి అయితే వాడుతున్నాం అండి. అంటే సౌత్ ఇండియన్ కర్రీస్ కానీ బిర్యానీ కానీ ఏవైనా సరే చేయడానికి అయితే ఈ పార్ట్ని వాడడం అంటూ కూడా జరుగుతుంది అన్నమాట. ఇది ఈ విధంగా ఉంటుందండి. మొత్తం కిచెన్ సెటప్ అయితే ఇలాగ ఉంటుందన్నమాట. దీంతో పాటు మనం బయట ఓపెన్ ప్లేస్ ఉంది, అంటే అప్పుడప్పుడు కర్రల పొయ్యి పెట్టి ఐటమ్స్ అనేది చేయడం కోసం అని చెప్పేసి మనం కర్రల పొయ్యిని అయితే స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఆ కర్రల పొయ్యి సెటప్ కూడా చూడండి, ఇదంతా కూడా మనకి జస్ట్ అలాగే ఓపెన్ ప్లేస్ అనమాట. ఈ ఓపెన్ ప్లేస్ ఏదైతే ఉందో ఈ ఓపెన్ ప్లేస్లో మనకి కర్రల పొయ్యి కానీ ఏదైనా సరే ఏదైనా పొయ్యి లాంటివి కానీ ఏమైనా సరే సెట్ చేసుకోవడానికి అయితే మనకి బాగా ఉపయోగపడుతుందండి. అంత వండర్ఫుల్గా అయితే ఈ ప్లేస్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఏదైనా క్యాటరింగ్ కానీ ఏదైనా సరే జరిగినప్పుడు ఇక్కడ నుంచి డైరెక్ట్గా వచ్చి మనకి ఈ ఓపెన్ ల్యాండ్ ఏదైతే ఉందో ఈ ఓపెన్ ల్యాండ్లో నుంచి డైరెక్ట్గా ఆటో ఏదైతే ఉందో ఆటో అయితే మనకు వచ్చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు నేను మీకు అదేవిధంగా మనకి పార్టీ రూమ్ అని చెప్పేసి ఒక 20 to 25 మెంబర్స్కి మనకి సెట్ అయ్యేటట్టు ఒక పార్టీ రూమ్ని కూడా సెట్ చేయడం కూడా జరిగిందండి. ఆ పార్టీ రూమ్ కూడా నేను మీకు ఇప్పుడైతే చూపిస్తామాట. అది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒకవేళ మీకు ఏదైనా సరే బర్త్డే ఫంక్షన్స్ కానీ లేదంటే ఏదైనా సరే చిన్న చిన్న ఫంక్షన్ లాంటివి ఏదైనా సరే సంథింగ్ అటువంటిది ఏదైనా జరిగినప్పుడు మాకు పర్సనల్గా ప్రైవసీగా సపరేట్గా కావాలనుకున్నప్పుడు వాళ్ళ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా డిజైన్ చేసి అయితే ఒక పార్టీ రూమ్ని అయితే సెలెక్ట్ చేసండి. ఆ పార్టీ రూమ్ని కూడా మీకైతే చూపిస్తాను. కానీ అది చూపించే ముందు మాత్రం మీరు ఎలాగైనా సరే 26వ తారీఖు డిసెంబర్ 26వ తారీఖు ఓపెనింగ్ అయితే ఉందండి. దయచేసి ఆ రోజు మాత్రం ఎవరు మిస్ అవ్వకుండా దయచేసి అందరూ రావాలని చెప్పేసి నేనైతే మరీ మరీ కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను మీకు పార్టీ రూమ్ అండి, పార్టీ రూమ్ అనేది చూడండి ఎలా ఉంటుంది అంటే ఎంట్రన్స్ అవుతే మాత్రం ఇలాగ ఉంటుందండి. ఇది ఇంకా కొంచెం వర్క్ అయితే జరుగుతుంది అనమాట. ప్రజెంట్లీ మనం ఈ పార్టీ రూమ్ సెటప్ ఏదైతే ఉందో ఈ సెటప్ మొత్తాన్ని కూడా ఈ విధంగా అయితే మొత్తం చేపిస్తామండి. ఈ విధంగాన టీవీ కానీ తర్వాత మనకి ఇంకా పార్టీ రూమ్ అనగా దగ్గర దగ్గర ఒక 15 నుంచి 20 మంది వరకు ఈ విధంగా కూర్చొని ఇంకా ప్రశాంతంగా అయితే మనకి ఉంటుంది అన్నమాట. ప్రజెంట్లో అయితే చిన్న చిన్న వర్క్స్ అయితే చిన్నది పెండింగ్ అయితే ఉన్నాయి. ఆ పెండింగ్ కోసం అనేసి అయితే నేను వీటిని వదిలేయడం కూడా జరిగిందనమాట. ఇదండి. ఇంకా ఇక్కడ చూసారు కదండి సామాన్లన్నీ కూడా, ఈ సామాన్లన్నీ కూడా ఇంకా కొంచెం సెటప్ అయితే చెయ్యాలన్నమాట. ఇదండి పార్టీ రూమ్ అయితే మాత్రం ఇది కూడా అసలు ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట. ఇంకా తిరిగి ఉంటుందండి, అలా ఉంటుంది. ఇప్పుడైతే ఇది ఒక ఆఫీస్ రూమ్లోకి అయితే సెటప్ చేయడం అంటూ కూడా జరిగిందనమాట. ఇది మొత్తం కూడా ఇది ఏదైనా మనకి ఒక ఆఫీస్ రూమ్ లెక్కండి. అంటే నాకు పర్సనల్గా ఏదైనా కొంచెము పీస్ఫుల్గా ఉండాలి. తర్వాత ఏదైనా అకౌంట్స్ కానీ అవి కానీ ఏదైనా సరే చెక్ చేసుకోవాలనుకుంటే అయితే ఈ విధంగా ఒక అకౌంట్ సెక్షన్ లాగా ఒక ఆఫీస్ని అయితే పెట్టాను. అదేవిధంగా ఇక్కడ సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో మొత్తం దీంట్లో మొత్తం 2 సీసీ కెమెరాలు, మొత్తం 22 కెమెరాస్ అనమాట. మనకి వర్క్ ఎక్కడ ఏ వర్క్ ఎలాగ ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా మనకి సీసీ కెమెరాలు అయితే ప్రతిదీ కూడా ఇంచు ఇంచుగా, అంటే కొన్ని కొన్ని వాటర్స్లోని చాలా వరకు కెమెరాలు అక్కడక్కడ పెడతారు, కానీ నేను మాత్రం ప్రతి పాయింట్ పాయింట్ కూడా కెమెరా పెట్టాను. అవి కూడా నేను 2K cameras అని చెప్పేసి 2 లైన్ సిరీస్ అంటారు కదండి, ఆ టైప్లో కెమెరాలు పెట్టాను. అంటే పర్టికులర్గా ఒకవేళ అందులో ఏదైనా చిన్న పురుగు కానీ ఈగ కానీ ఏదైనా సరే పడ్డా సరే అది మా వల్ల తప్పు జరిగిందా, కస్టమర్ వల్ల తప్పు జరిగిందా ఏంటి అనేది కూడా పర్టికులర్ కూడా జూమ్ చేసి దాన్ని చూడొచ్చు అనమాట. అందుకని కాస్ట్ ఎక్కువైనా సరే నెంబర్ 1 కాస్ట్ అయితే నేను ఈ కెమెరాలు ఏవైతే ఉన్నాయో కెమెరా సెటప్ కానీ మనకి పైనీస్ కానీ మొత్తము ఇవన్నీ కూడా చేయడం అంటూ కూడా జరిగిందండి. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసరికి మనకి కొంచెం ఒక ఫ్రిడ్జ్ని అయితే పెట్టుకొని నేను మన బ్రాండింగ్ వాటర్ బాటిల్ అండి, ఇది బ్రాండింగ్ మన EVERYDAY COOKING అని చెప్పేసి డైరెక్ట్గా బ్రాండింగ్ వాటర్ బాటిల్ ఏదైతే ఉందో ఈ వాటర్ బాటిల్ని అయితే ఈ విధంగా చేయించడం అంటూ కూడా జరుగుతుంది అనమాట. ఈ విధంగా మనకి కొంచెం బ్రాండ్గా కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని స్పేసెస్ అండి, అంటే కొన్ని కాస్ట్లీ ఐటమ్స్ లాంటివి ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా బయట వదిలేస్తే ఆ స్మెల్కి ఈ స్మెల్కి కొంత స్మెల్ అంతా పోయి అదొక రకంగా అవుతుందండి. అందువల్ల నేను ఏం చేశానంటే కొన్ని కొన్ని కాస్ట్లీ ఐటమ్స్ లాంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నా ఎండ్ వరకు ఉండేటట్టు అయితే పెట్టుకున్నాను. ఇది నా ఆఫీస్ రూమ్ అనమాట. నా ప్రజెంట్లో అయితే చూశారు కదండి మన రెస్టారెంట్ కానీ బయట ఉన్న బోర్డు కానీ లొకేషన్ కానీ ఇవన్నీ కూడా మీతో అయితే షేర్ అయితే చేసుకున్నాను. అదేవిధంగా మనకి మెస్ కూడా ఎలాగుంది, ఆఫీస్ కూడా ఎలా ఉంది, కిచెన్ కూడా ఎలాగుంది, పార్టీ రూమ్ కూడా ఎలాగుంది, ఇవన్నీ కూడా మీతో చెప్పాను కదండి. మీరైతే మాత్రం కంపల్సరీగా ఓపెనింగ్ రావాల్సిందిగా అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్తో కలుస్తాను. అంతవరకు బాయ్.